హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రే అంతా నీ వల్లేరా, కంగారు పడకు. నువ్వు ఆ మధు ఇద్దరూ కలిసి మా నాన్న దృష్టిలో నన్ను వెధవని చేశారు కదా. ఏయ్ ఛీ, నువ్వు వెధవని నిరూపించవలసిన అవసరం లేదు. నువ్వు ఎంత వెధవో అందరికీ తెలుసురా. ఏయ్ రేయ్, నోరు అదుపులో పెట్టు, లేదంటే భూమి మీద ఉండవు. ముందు పోరా బయటికి. నా ఉద్దేశంలో అయితే నువ్వు మనిషివే కాదు అని విక్రమ్ అనగానే శ్రీవల్లి ఉడికిపోయింది. ఈరోజు నిన్ను నా ముగ్గురిని అందరి ముందు అవమానించి మధుని సొంతం చేసుకున్నాను అని విర్రవీగకు. దేనికైనా సమయం సందర్భం అనేది ఉంటుంది. ఇప్పుడు నీ టైం వచ్చింది. కానీ ఖచ్చితంగా మా టైం వచ్చినప్పుడు మాత్రం గుర్తుపెట్టుకో, నీ కళ్ళ ఎదురుగా ఉన్న సంతోషాన్ని నా అన్న వాళ్ళని దూరం చేయకపోతే నా పేరు అక్షయనే కాదు అని చెప్పి శ్రీవల్లి చేతిని పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళాడు. ఏడ్సావులే, నువ్వు నన్ను టచ్ చేయడానికి కూడా భయపడతావు అనుకుని విక్రమ్ వెనక్కి తిరగగానే ఎదురుగా మహా, ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదన్నయ్య అని కంట్లో తడి తుడుచుకుంది. ఏయ్ ఏంటి ఏడుస్తున్నావు? ఎవరైనా ఏమన్నా అన్నారా? చాచా అలాంటివేం లేదు అన్నయ్య అని విక్కీని హత్తుకొని, నీకు ఎలా చెప్పను అన్నయ్య, మధుకి నువ్వంటే ఇష్టం లేదని. రేపు నువ్వు మధు ఎలా ఉంటారు? మధు మనసు కృష్ణని కోరుకుంటుందని తెలిస్తే నువ్వు ఏమైపోతావు అన్నయ్య అనుకుని రూమ్లో విజయ మధు మాట్లాడిన మాటలు తలుచుకుని బాధపడింది మహా. మహా, ఏంటన్నయ్య ఆ అక్షయ్ మాటలు విని ఏడుస్తున్నావా? మహా తల నిమురుతూ అడిగాడు. అవునన్నయ్య అంది విక్కీకి నిజం చెప్పడం ఇష్టం లేక. వాడు పెద్ద వేస్ట్గాడు, వాడి మాటలు నువ్వేం పట్టించుకోకు అని మహాని ఓదార్చుతూ లోపలికి చూశాడు. వైట్ కలర్ చీరలో ఉన్న మధుని చూడగానే విక్కీ ముఖంలో నవ్వు. వీరితో మాట్లాడుతున్న మధు తన్నే చూస్తున్న విక్కీని చూడగానే చూపు పక్కకి తిప్పుకొని మాటల్లో మునిగింది. దీనికి గోరోజనం మామూలుగా లేదు. పర్వాలేదు, నేనంటే ఆ మాత్రం భయం ఉంది.
దీనికి ఇకపై నేను ఇచ్చే షాక్లకి రెడీగా ఉండు మధు అనుకుని మహాని తీసుకుని లోపలికి వచ్చాడు. రే వెళ్దామా అంది సునంద. పదండమ్మా వెళ్దామని అందరూ షాపింగ్కి వెళ్ళారు. మధు విజయ్ గారి పక్కన కూర్చుంది. కానీ తన మనసు మనసులో లేదు. రూమ్లో విక్కీ చూపించిన కోపం ఇంతకు ముందులా లేదు. తలుచుకుంటే మధుకి గుండెల్లో ఏదో తెలియని గుబులు చోటు చేసుకుంది. కాసేపటికి కార్ షాపింగ్ మాల్ ముందు ఆగటంతో అందరూ కార్ దిగి లోపలికి వెళ్ళారు. ఏంటన్నయ్య నువ్వు లోపలికి రావా? చిన్న పని ఉంది మహా, అది చూసుకొని వస్తాను, మీరు లోపలికి వెళ్ళండి. ఈ టైంలో బయట పని ఏంట్రా నీకు? ఆఫీస్లో చిన్న ప్రాబ్లం అమ్మా, చక్రి ఫోన్ చేశారు, నేను ఇప్పుడే వస్తాను అని సునంద మహా ఎంత చెప్తున్నా వినకుండా విక్కీ బయటికి వెళ్ళగానే మహా ఆలోచనలో మునిగింది. ఏంటి అందరూ లోపల ఉంటే మీ ఇద్దరు బయట ఉన్నారు, ఇంతకీ విక్కీ ఎక్కడా? వాడు ఇప్పుడే బయటికి వెళ్ళాడండి. బయటకా? ఎందుకు? కాస్త సీరియస్గానే అడిగారు జగదీష్. అది నాన్న, ఆఫీస్లో చిన్న ప్రాబ్లం వచ్చిందని చక్రి గారు ఫోన్ చేశారు, అందుకే అన్నయ్య వెళ్ళాడు, వచ్చేస్తాడు నాన్న అంది మహా. ఏంటో వీడు అసలు అర్థం కావటం లేదు. షాపింగ్కి వాడు లేకపోతే ఎలా సునంద? పని ఉంటేనే కదండి వాడు వెళ్ళేది, టైంకి వచ్చేస్తాను అన్నాడు కదా, పదండి లోపలికి అని ముగ్గురు లోపలికి రాగానే మహా మధు వైపు చూసింది. కృష్ణ వీర్ మధ్యలో నిలబడి కాస్త నవ్వుతూ మాట్లాడడం చూసి, నీ మీద నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను మధు, కానీ నీ ఉద్దేశం కృష్ణ కోసం ఉంది అంటే అదే నాకు నమ్మశక్యం లేదు. రేపు నువ్వు మా అన్నయ్యతో ఎలా ఉంటావో ఏంటో అనుకుని మధు దగ్గరికి వెళ్ళింది. కాసేపటికి కార్ ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ప్లేస్ అంతా నిశ్శబ్దంగా ఉంది. విక్రమ్ గారు కార్ దిగి నేరుగా లోపలికి వెళ్ళాడు. బయట ఉన్న 10 మంది సెక్యూరిటీ విక్కీని చూడగానే అలర్ట్ అయి విష్ చేశారు. విక్రమ్ లోపలికి వచ్చి ఎదురుగా చైర్లో కట్టేసి ఉన్న మనిషిని చూడగానే కోపం కట్టలు తెంచుకుంది. సార్, వీడు చెప్పింది అంతా నిజమే, వాయిస్ అంతా రికార్డ్ చేశాను. అవునా అంటూ వాడి ఎదురుగా కూర్చుని, చెప్పు, మా అన్నయ్యని చంపింది ఎవరు? చంపినప్పుడు నువ్వు చూసావు అని నాకు తెలిసింది, అందుకే నా మనుషులు నిన్ను పట్టుకున్నారు, చెప్పు ఎవరు వాళ్ళు? సార్, ఆ దేవుడి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, ఎప్పట్లాగే మీ అన్నయ్య కారు గారు ఆ రోజు హోటల్కి వచ్చి టీ తాగారు. కానీ నలుగురు గుర్తు తెలియని మనుషులు ముఖానికి మాస్క్ పెట్టుకుని వచ్చి మీ అన్నయ్యని చంపారు సార్. మీ అన్నయ్య ఎలాంటి వారో ఏంటో తెలిసి ఆ రోజు ఎవ్వరికీ తెలియకుండా నేను ఫోటోలు తీసి జాగ్రత్తగా ఉంచాను. ఏదో ఒకరోజు మీ అన్నయ్య కోసం అడిగితే చిన్న క్లూ అయినా ఉంటుంది అని. నేను చెప్తుంది నిజం సార్. మీ ఉప్పు తిని బతుకుతున్నాను. ఈ రోజున నాకు హోటల్ ఉంది అంటే అది మీ అన్నయ్య గారు పెట్టిన భిక్ష. ఆ విశ్వాసం నేను మర్చిపోను అని తన జేబులో ఉన్న ఫొటోస్ తీసి విక్రమ్ చేతిలో పెట్టాడు. ధర్మాన్ని కత్తితో పొడవటం, మాస్క్ పెట్టుకుని ఉండటం చూడగానే విక్కీకి ఎక్కడలేని కోపం వచ్చినా వాళ్ళు ఎవరో తెలియకపోవటంతో అతనిలో అసహనం ఎక్కువయింది. సార్, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎక్కడికి రమ్మన్నా సరే వచ్చి నేను సాక్ష్యం చెప్తాను. నిజంగా చెప్తావా అన్నాడు విక్రమ్. అవును సార్, చెప్తాను. నాకు తెలిసి చంపిన వాళ్ళు మీకు బాగా దగ్గర. ఏంట్రా నువ్వనేది? అవును సార్, ఆ రోజున వాళ్ళ మాటలు బట్టి మీ అన్నయ్య వాళ్ళకి బాగా తెలుసని అర్థమైంది. కానీ వాళ్ళ చేతిలో ఉన్న కత్తులు, గన్స్ చూడగానే నాకు భయం వేసింది అని ధర్మ చనిపోయిన విషయం క్లియర్గా చెప్పగానే విక్కీకి సౌండ్ లేదు. సరే, నువ్వు ఎప్పట్లానే హోటల్లో ఉండు. నేను డైలీ హోటల్కి వస్తాను. ఎక్కడ చంపారో ప్లేస్ నీకు గుర్తు ఉంది కదా? ఉంది సార్. సరే, నువ్వు నాకు అందుబాటులోనే ఉండు అని విక్రమ్ ఫోటోలన్నీ తీసుకుని బయటకు వచ్చి తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. చెప్పు విక్రమ్, నీతో మాట్లాడాలి. ఎప్పుడు ఫ్రీగా అవుతావు? నైట్ 9ంటికి రా. ఇప్పుడు డ్యూటీలో ఉన్నాను. సరే అని విక్కీ ఎక్కడ కలవాలో అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేసి, నా అనుమానం ఏమాత్రం నిజమవ్వాలి నా కొడుకులారా, మిమ్మల్ని